నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2017 model Maruti Swift Dzire ZDi automatic ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒరిజినల్ వెహికల్. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. బండి కేవలం 60,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కేవలం 60,000 మాత్రమే తిరిగింది. సీట్ కవర్లు వేయించుకోవాలి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇట్లా రెండు మూడు గీతాలు ఉన్నాయి బండికి. ఇంగో ఇంజన్ చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానట్. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. లోపల టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బీజే సిరీస్ లేదు, ఫ్రంట్ గ్లాస్ బీజే ఉంది, మిగతా అన్ని బిహెచ్ ఉన్నాయి. మారుతి Swift Dzire ZDi AMT automatic బండి, నెక్సా బ్లూ కలర్. టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం 60,000 మాత్రమే తిరిగింది. దాల్ పన్న ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు, నేను ఇప్పుడే వచ్చిన ఢిల్లీ, ఇక్కడే ఉన్నా. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఎట్లుంది అట్లనే ఉంది. ఇది ఢిల్లీ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మనం పేపర్లు మార్చుకుంటే మనకు లక్ష పైన దీనికి గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. DL number. Maruti Swift Dzire ZDi, 2017 manufacturing, 17 registration, first owner vehicle, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, నేను కూడా ఇక్కడే ఉన్నా. ఈ బండికి సంబంధించిన వీడియో అయితే ఏం లేదు, నేనేం చేయలేదు వీడియో. ఒకవేళ మీకు కావాలంటే ఓనర్ తోటి మాట్లాడిస్తా, దీని ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తా. 5,90,000 చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ బండి, Maruti Swift Dzire ZDi, 2017 manufacturing, 17 registration, Delhi price 5,90,000, bargaining ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు, నేను ఇక్కడే ఉన్నా, ఓనర్ తోటి మాట్లాడి మీకు అది సెటిల్మెంట్ చేసి ఇస్తా బండి. నేను ఇంకా 2-3 డేస్ ఉంటా సార్ ఇక్కడ. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కూడా కాల్ చేయరు. అది డీజిల్ బండి, లీటర్కు మైలేజ్ 25+ ఇస్తుంది. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. దానికి లైఫ్ ట్యాక్స్ మనకు నాకు తెలిసి 80 నుంచి లక్ష వరకు లైఫ్ ట్యాక్స్ వస్తుంది, టాప్ మోడల్ బండి కాబట్టి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, push button, auto climate control AC, rear AC, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. స్టెప్ని స్టిల్ టైర్ ఉంది. 60,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 5,90,000, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.